చాలా మందికి డౌట్లు ఉన్నాయన్నమాట. చాలా మందికి అక్క ఎందుకు వెళ్ళారు, ఎందుకు వచ్చేసారని. నేను కామెంట్లో చెప్పాను అమ్మ కోసమే వచ్చానంటే అసలు అర్థం కాదనమాట. అంటే పాత వీడియోస్ ఇంట్రెస్ట్గా ఎవరు చూడరండి, అప్పుడే కొత్తగా వచ్చిన వాళ్ళు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని చూసే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకి స్టోరీ అంతా అర్థం కాదు. వన్ మంత్ బ్యాక్ వీడియో పెట్టాను అమ్మకు ఆపరేషన్ చేయించానని, అవునా? వన్ మంత్ బ్యాక్ వీడియో చూడాలి అంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తారు, అసలు అందులో ఏముందో తెలియదు కదా. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. రీసెంట్గా కతర్ వెళ్ళి వచ్చాను కదా, వెళ్ళి రావడం వల్ల చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయన్నమాట. అక్క ఎందుకు వెళ్ళారు మళ్ళీ ఎందుకు వచ్చేసారని చెప్పేసి, అక్కడే ఉండి వర్క్ చేసుకోవచ్చు కదా ఎందుకు వచ్చేసారని చెప్పారు. నేను పెద్ద వీడియో పెట్టానండి, కొంతమందికి అర్థం కాలేదన్నమాట. అసలు ఎందుకు వెళ్ళాను అంటే అక్కడ మనకి పని చేసుకోవడానికి ఐడియా అని ఉంటుందండి. అంటే బతాకా అంటారు, ఐడియా అంటారు, అక్కామా అంటారు అని చెప్పాను కదా, అలా అన్నమాట. అయితే నాకు అది ఎక్స్పైర్ అయిపోయింది. అక్కడ ఉండగా అయితే టైం ఉందండి, రెండు నెలలు టైం ఉంది. వాళ్ళు బతికిస్తామన్నారు. ఆ టైం ఉండగా బతికిస్తే వాళ్ళు బతికించేయచ్చు, కానీ వాళ్ళు అశ్రద్ధ చేస్తారనమాట. సో అది చచ్చిపోయింది. ఎందుకు అశ్రద్ధ చేస్తారంటే వాళ్ళు మనిషిని తెచ్చుకున్నారు, మనం జీతం ఎక్కువ అడిగామని చెప్పేసి. అంటే నేను వచ్చేటప్పుడు జీతం ఎక్కువ అడిగాను, అందుకని చెప్పి వాళ్ళు అంత ఇవ్వలేక మనిషిని తెచ్చేసుకున్నారు. సో నా ఐడిని పట్టించుకోలేదన్నమాట. ఐడి అయితే ఎక్స్పైర్ అయిపోయింది. తర్వాత ఎక్స్పైర్ అయిపోయింది కదా, మనం వెంటనే వెళ్ళడానికి ఉండదు అనమాట. ఐడి ఎక్స్పైర్ అయిపోతే వాళ్ళు పేపర్ ఇస్తే వెళ్ళడానికి ఉంటుంది. ఐడి వేయించండి అని అడిగినప్పుడు వాళ్ళు అడిగితే పేపర్ ఇచ్చేసారు వెంటనే. సో నేను వెంటనే వెళ్ళాల్సి వచ్చిందన్నమాట. మనకి ఐడి లేకపోతే ఆరు నెలలని లేదా రెండు సంవత్సరాలని మనం ఇక్కడే ఉండాలి, తర్వాత వెళ్ళాల్సి ఉంటుందండి. ఓకేనా అండి? అందుకని చెప్పి నేను వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఒకవేళ వెళ్ళారు కదా, అంత ఖర్చు పెట్టుకుని, నా డబ్బులే ఖర్చు పెట్టుకుని వెళ్ళానని చెప్పాను కదా, టికెట్లు నాయ అని చెప్పి, మరి అంత ఖర్చు పెట్టుకుని వెళ్ళి అక్కడే ఉండొచ్చు కదా, వర్క్ చేసుకోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు వచ్చేసారని మళ్ళీ చాలా మందికి డౌట్లు ఉన్నాయన్నమాట. ఎందుకు వచ్చేసానంటే మీరు పాత వీడియోస్ ఏం చూడట్లేదు, అందుకని కొత్తగా వచ్చి కొత్తగా డౌట్ అడిగారండి. అమ్మ కోసం వచ్చేసాను అనమాట.
నా కోసమేనండి.
ఎందుకంటే అమ్మకి ఆపరేషన్ చేయించామండి, కళ్ళ ఆపరేషన్ చేయించాము రీసెంట్గా, అంటే ఇప్పటికి వన్ మంత్ అయింది కరెక్ట్గా. అయితే నెల అయింది కదా, వదిలేయచ్చు పర్వాలేదు చేసేసుకోవచ్చు అని అనుకోవచ్చు, కానీ చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు అంటే కానీ హెవీ పనులు చేయకూడదు. హెవీ పనులు ఎందుకని అంటే నా పిల్లలు ఇద్దరు ఇక్కడే ఉన్నారండి, అమ్మ దగ్గరే ఉన్నారు. సో ఉదయమే లెగిసి వాళ్ళకి కొంచెం ఒకళ్ళు వంట చేసుకునే దానికి ఇద్దరికి వంట చేసేదానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నలుగురు అయిపోతారు, అమ్మ బావ అంటే మా వారు ఐదుగురు ఉంటారు కాబట్టి వాళ్ళకి వంట చేసి అన్ని అంటే అంతా ఎక్కువైపోతుంది కదా, బరువు మోయడం, ఆ రైస్ అది వంచడం అవన్నీ ఉంటాయి కదండి. ఇంకా తెలియంది ఏముందండి, చాలా పని ఉంటుంది కదా. అంత పని అమ్మ చక్కబట్టలేదామని చెప్పేసి నేను మళ్ళీ వెళ్ళి రిటర్న్ వచ్చాను అనమాట. అమ్మకి కంటి ఆపరేషన్ చేయించానండి, వన్ మంత్ అవుతుంది. అమ్మ కోసం అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. ఉండి పని చేసుకోవచ్చు, కానీ ఒక నెల చేసుకుంటే ఈ నెలలో ఇంకా అమ్మ ఏమవుతుంది, మళ్ళీ పనుల్లోకి వెళ్ళిపోతారు కదా, అది ఇది చేసేసుకుంటారు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా అక్కడ ఉండకుండా వెంటనే వన్ వీక్లో రిటర్న్ వచ్చేసాను అన్నమాట. అర్థమైందా? చాలా మందికి డౌట్లు ఉన్నాయన్నమాట.
నా కోసమే వచ్చిందండి పాప.
చాలా మందికి అక్క ఎందుకు వెళ్ళారు ఎందుకు వచ్చేసారని. నేను కామెంట్లో చెప్పాను అమ్మ కోసమే వచ్చానంటే అసలు అర్థం కాదనమాట. అంటే పాత వీడియోస్ ఇంట్రెస్ట్గా ఎవరు చూడరండి, అప్పుడే కొత్తగా వచ్చిన వాళ్ళు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని చూసే వాళ్ళు ఉంటారు కదా.
సో వాళ్ళకి స్టోరీ అంతా అర్థం కాదు. వన్ మంత్ బ్యాక్ వీడియో పెట్టాను అమ్మకి ఆపరేషన్ చేయించానని, అవునా? వన్ మంత్ బ్యాక్ వీడియో చూడాలి అంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తారు, అసలు అందులో ఏముందో తెలియదు కదా. సో తెలియదు అనమాట. అందుకే అడిగిన వాళ్ళకి ఈ సమాధానం అండి, ఏమనుకోకండి. చాలా మంది మళ్ళీ అడిగారు అనమాట, మీ డబ్బులేనా టికెట్, వాళ్ళు ఎందుకు వేయలేదని చెప్పి. వాళ్ళు ఎందుకు వేయలేదు అంటే వాళ్ళ ఇంట్లో వర్క్ చేయడానికి వెళ్తే వాళ్ళు టికెట్ వేస్తారండి, వర్క్ చేయడానికి వెళ్ళలేదు కదా. నాకేమో ఐడి ఇంపార్టెంట్, నేనేమో వేరే దేశం వెళ్ళలేను, అంటే భయం అన్నమాట. వేరే దేశం వెళ్తే ఎలా ఉంటుంది ఏంటని కొంచెం భయం అన్నమాట. ఎందుకంటే మెయిన్ బావగారు ఇక్కడే ఖతర్లోనే ఉన్నారు, తర్వాత చిన్నమ్మాళ్ళు గట్రా ఉన్నారు, అందుకని చెప్పేసి ఇంకా మెయిన్ ఖతర్ వెళ్ళాలనేసి అనుకున్నా. తమ్ముడు బావగారు ఇక్కడే ఉన్నారు కదా ఖతర్లోనే, సో అందుకని చెప్పి పని కట్టుకుని వెళ్ళి ఐడి బతికించుకుని వచ్చాను అనమాట. ఇంకా భయం లేకుండా మళ్ళీ ఖతర్ వెళ్ళి పని చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మీ తమ్ముడు ఏం చేస్తాడు ఖతర్లో అని చెప్పేసి అడిగారు కదా. తమ్ముడు అయితే డ్రైవర్ అండి, డ్రైవింగ్ చేస్తున్నాడు. మా వారు కూడా డ్రైవరే, డ్రైవింగ్ చేస్తున్నారు. ఇంతకుముందు ఆ వీడియోస్లో చూసే ఉంటారు, బావగారు కార్ వేసుకు రావడం చూపించాను కదా. సో ఆయన డ్రైవర్, ఆయన డ్రైవింగ్ చేస్తున్నారు. ఇక కువైట్లో చుట్టాలు ఉన్నారు, మస్కెట్లో ఉన్నారు, అంటే మా దగ్గర వాళ్ళే ఉన్నారు. కానీ దేశం అంటే భయం అన్నమాట. ఆ దేశం వెళ్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి భయం. ఖత్తర్ కొంచెం సెక్యూరిటీగా ఉంటుంది కాబట్టి భయం ఉండదు కాబట్టి నేను కొంచెం ఈ దేశం వెళ్ళాలనుకున్నాను. ఇంకా మెయిన్ మెయిన్ ఏంటంటే బావగారు, తమ్ముడు, చిన్నమ్మ వాళ్ళు అందరూ అక్కడే ఉన్నారు కాబట్టి మెయిన్ ఖత్తర్కి వెళ్ళాలని అన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఐడి వేయించుకుని వచ్చాను అనమాట. నా రెండు నెలల జీతం అన్నమాట. రెండు నెలల జీతం ఇంకా ఇంకేం చేయలేము. రెండు నెలల జీతం పెట్టి ఐడి వేయించుకుంటే నెక్స్ట్ తర్వాత మనం కష్టపడచ్చు కదా, రెండు సంవత్సరాలైనా మూడు సంవత్సరాలైనా. మళ్ళీ అవతలకి వెళ్ళిపోయిన తర్వాత వన్ ఇయర్కి ఒకసారి ఐడి వేస్తారనమాట. సో మనం అవతలకి వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళే వేస్తారండి. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ అర్థం కాకపోతే కామెంట్లో అడిగండి, నేను తప్పకుండా మీకైతే ఆన్సర్ చేస్తాను. ఓకే, మరి ఇదండి సంగతి. అమ్మకి ఆపరేషన్ చేయించాను నేను. నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంది, ఆపరేషన్ చేయించాను, మళ్ళీ తమ్ముడికి పెళ్లి చేయాలన్నమాట. సో తమ్ముడు పెళ్లి కూడా చేయాలి, అప్పుడు నేను కూడా ఉండాలి కదా అని చెప్పేసి, అంటే మా ఫ్యామిలీలో తమ్ముడు నేనే, అమ్మకి ఇద్దరమే కదా, అందుకని చెప్పి తమ్ముడు మ్యారేజ్ అంటే అక్క ఉండకపోతే ఎలా, అక్కదే కదా హడావిడి అంతా, అందుకని చెప్పి మరి ఆ మాత్రం హడావిడి చేయాలి కదా అని చెప్పి మళ్ళీ అక్కడ ఉన్నాను అనుకోండి, నాకు వచ్చే కట్నం డబ్బులు వెళ్ళేవారు, అందుకని చెప్పేసి నాకు వచ్చే ఆడపడుచు కట్నం ఇవ్వరు కదా, అందుకని చెప్పేసి రిటర్న్ వచ్చేసాను అనమాట. ఇదండి సంగతి. అమ్మతో ఏమైనా మాట్లాడతారా? చాలా మంది అడుగుతున్నారు అక్క అమ్మ ఎలా ఉంది అని చెప్పేసి.
అమ్మ నే
అమ్మ బాగుందండి, అమ్మ మీతో మాట్లాడతారంటే చూసేయండి.
అమ్మ నేనైతే బాగున్నాను. ఎందుకంటే అక్క ప్రత్యేకంగా మళ్ళీ వెళ్ళి రావటం నా కోసమే డబ్బులు వేసుకుని బావ ఖర్చు పెట్టి పంపించి మరలా తీసుకొచ్చారు, నన్ను నా కోసమే తీసుకొచ్చారు. మళ్ళీ ఇంకో నెలలో తమ్ముడు పెళ్లి చేస్తాము. అందరూ బ్లెస్సింగ్ ఇవ్వండి. సరే.
ఇదండి. ఓకే, మరి ఇది వీడియో, ఈరోజు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీలో డౌట్ పడే వాళ్ళకి ఈ వీడియో ఇంకొంతమంది చూస్తారు కదా, సో లైక్ ఇస్తే ఇంకొంతమంది చూస్తారు. మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పేయండి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.